ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యారాశి వారికి ఆరవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీకు ఆరోగ్యపరంగా మంచిది. చంద్రునికి సంబంధించి బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం మీరు ఆకస్మిక ధన లాభాల్ని పొందుతారు. కన్యారాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు అనుకున్న పనుల్ని పూర్తి చేయడంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు మీ బంధువుల నుండి ఆశించిన సహాయం పొందకపోవడం వల్ల మీరు కొద్దిగా బాధపడతారు. మీ ప్రయత్నాల నుండి ఫలితం రాకపోవడంతో మీరు కొంచెం విచారంగా ఉంటారు. వారం మొదటి అర్ధభాగం వ్యక్తిగత సంబంధాల పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కాలానుగుణంగా లేదా దీర్ఘకాలిక వ్యాధి కారణంగా శారీరక నొప్పిని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఈ వారం డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే గాయాలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి ఈ వారం వారి కార్యాలయంలో పరిస్థితులు మీకు కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. పని మరియు బాధ్యతల్లో ఆకస్మిక పెద్ద మార్పుల కారణంగా మీరు ఇబ్బందుల్ని అనుభవించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు ఉన్నతాధికారులతో మంచి సంబంధాల్ని కొనసాగిస్తే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీరు వ్యాపారంలో నిమగ్నమై ఉంటే మీరు ఈ వారం ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలి. అదే సమయంలో నియమాలు మరియు విధానాల ఉల్లంఘనని నివారించండి, లేకుంటే మీరు అనవసరమైన సమస్యల్ని అలాగే ఆర్థిక నష్టాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం పిల్లలకి సంబంధించి ఏదైనా సమస్య కూడా మీ సమస్యలకి ప్రధాన కారణం కావచ్చు. అయితే అన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య ప్రేమ లేదా జీవిత భాగస్వామి యొక్క మద్దతు బలాన్ని అందిస్తుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు శ్రీ గణేశునికి దూర్వా సమర్పించి గణపతి ఆశీర్వాదాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.